పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా పోలీస్ డ్యూటీ మీట్ నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా గౌరవ డీజీపీ ఆదేశాల మేరకు రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్ పరిధిలో ఉన్న పోలీస్ అధికారులకు మరియు సిబ్బందికి రామగుండం పోలీస్ కమిషనరేట్ లో పోలీస్ డ్యూటీ మీట్ నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి రామగుండం పోలీస్ కమిషనర్ CM Srinivas IPS IG ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ ఐజీ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా తెలంగాణ స్టేట్ పోలీస్ డ్యూటీ నిర్వహించడం జరుగుతుందని, ఈ రోజు రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని మంచిర్యాల, పెద్దపల్లి జోన్ అధికారులకు మరియు సిబ్బందికి number 1 scientific aids to investigation event లోని forensic science, crime investigation, criminal law వ్రాత పరీక్ష, medico legal test, oral test, lifting and packing of exhibits practical test, finger print science practical and oral test, crime scene photography practical, police probity practical and written test, observation test practical and written test. Number 2 anti sabotage check event లో vehicle search, ground search, room search, access control. 3 computer awareness competition event లోని computer awareness, office automation, programming ఉంటుంది, ఎబిలిటీ ఉంటుంది. నాలుగోది డాగ్ స్క్వాడ్ కాంపిటీషన్ ఈవెంట్ లోని ట్రాకింగ్, ఎక్స్ప్లోజివ్, నార్కోటిక్స్ సెర్చ్ మరియు police photography competition, police videography competition events నిర్వహించడం జరుగుతుంది.
మనము ఫస్ట్ తెలంగాణ స్టేట్ డ్యూటీ మీట్ సందర్భంగా మనం ముందుగానే ఇక్కడ ఇది ప్రీ రిహార్సల్ అనుకోవాలి. ఇక్కడ మనం టోటల్గా బెస్ట్ టీమ్స్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకొని మళ్ళీ అక్కడికి స్టేట్ వైడ్ కాంపిటీషన్లో పాల్గొనడానికి మనం ఇక్కడ నుంచి పంపిస్తాం. సో మనకి ఇక్కడ రామగుండం కమిషనరేట్లోనే కాకుండా మనకు టోటల్గా కాళేశ్వరం జోన్లో కూడా మనమే కండక్ట్ చేయమని చెప్పేసి ఆర్డర్స్ వచ్చాయి. సో ఫస్ట్ మనం రామగుండం విత్ ఇన్ కమిషనరేట్లో భాగంగానే ఇక్కడ ఈరోజు మనం స్టార్ట్ చేసుకున్నాం. సో డిఫరెంట్ కమిషనరేట్ టీమ్స్ని సెలెక్ట్ చేయాలి. సో మీరందరూ పార్టిసిపెంట్స్, మీరు విత్ ఇన్ the కమిషనరేట్లో మీరు ఫస్ట్ అక్కడ డ్యూటీ మీట్లో పాల్గొనేటట్టు మీరు సెలెక్ట్ అయ్యేటట్టు మీరు ప్రయత్నం చేయాలి. అలాగే కాళేశ్వరం జోన్లో కూడా మనము టాప్గా వచ్చి మన కమిషనరేట్ ముందుగా ఉండి స్టేట్ వైడ్ దాంట్లో కూడా డెఫినెట్గా ఏదో ఒక ఈవెంట్లో మన కమిషనరేట్ పేరు నిలబెట్టాలని మీకు కోరుతున్నాను. ఈరోజు మనము కమిషనరేట్కి 3 అవార్డ్స్ వచ్చినాయి స్టేట్ వైడ్గా. ఒకటేసారి ఒకటో రెండో వస్తాయి కానీ ఒకటో రావచ్చు, మ్యాక్సిమం ఒకటి ఎక్కువ, కానీ 3 అవార్డ్స్ వచ్చినాయి. ఇది అంతా అందరూ సీనియర్ ఆఫీసర్స్ ఎఫర్ట్స్. మీరు మనం మంచి అడ్మినిస్ట్రేషన్, మంచి పోలీసింగ్ ఉందని చెప్పి నిరూపించాలి. సో I all officers ఇక్కడ right from the home guard level to the senior officer appreciate efforts. So I hope the same will continue. ఈరోజు మనం ఇంకొన్ని టార్గెట్స్ కోరుకున్నాం. కమింగ్ ఈ యొక్క ఇన్స్ట్రక్షన్ తీసుకొని ఒక మ్యాండేట్గా ఇప్పుడు డ్యూటీ మీట్లో ఇన్వెస్టిగేషన్ స్కిల్స్ చూస్తారు. దాంట్లో ఇన్వెస్టిగేషన్ స్కిల్స్, ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ, తర్వాత.